అసలే చలికాలం మొదలైంది. ఉదయం ఆరు గంటలకి వాకింగ్ వెళ్ళాలంటే ఆ చలికి భయపడి దుపట ముసుగేసుకుని మరో గంట తర్వాత వెళ్దాము అని చాలామంది కూడా అనుకుంటుంటారు. కానీ ఒక యువ నాయకుడు మాత్రం మైనస్ ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలో ఏకంగా everest శిఖరాన్ని ఎక్కేశాడు. everest శిఖరాన్ని అధిగమించటమే కాదు, ఆ everest శిఖరం పైన వైసీపీ జెండాను రెపరెపలాడించాడు. ఎవరా యువ నాయకుడు, ఎప్పుడా యువ నాయకుడు everest శిఖరాన్ని అధిగమించాడు అని చాలామంది కూడా డౌట్ రావచ్చు. సంకల్ప బలం ఉంటే, పట్టుదల ఉంటే తను అనుకున్నది ఏదైనా సాధించవచ్చు అనే ఆ యువకుని కథను ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే నేను మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే అతను చాలామందికి కూడా ఆదర్శం. చిన్న వయసులోనే ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటమే కాకుండా ఎంతోమంది యువతీ యువకులకు ఆదర్శంగా నిలుస్తాడు. అతనకు ట్రెక్కింగ్లు అంటే ఇష్టం. ఫ్రెండ్స్తో సరదాగా విహారయాత్రలు చేస్తుంటాడు. ఆయన సాహసాలు చేస్తుంటాడు. ఈ క్రమంలో everest అధిగమించే రీతిలో ఆయన ఈ నెల ఇరవై నాలుగవ తేదీ everest బేస్ క్యాంప్లో ఆయన పాల్గొనటం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ everest బేస్ క్యాంపులో పాల్గొన్న ఆ యువకుడు ఏకంగా మైనస్ ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలో, మంచు కురికే చలిలో, అసలే చలికాలం, ఆ మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతలో అతను ఐదు వేల ఆరు వందల అరవై మీటర్ల ఎత్తులో ఆయన ఆ everest శిఖరంపై వైసీపీ జెండాను రెపరెపలాడించి అక్కడకు చేరుకున్నాడు అంటే అంత సామాన్యమైన విషయం కాదు. చాలామంది కూడా తిరుమల కొండ ఎక్కాలంటేనే ఎన్ని ఆపసోపాలు పడుతుంటారో ఈ మధ్య మీరందరూ కూడా చూశారు. కానీ ఈ యువనాయకుడు మాత్రం ఏకంగా everest శిఖరాన్ని అలవోకగా ఎక్కియగలిగాడు. వైసీపీ జెండాను అక్కడ రెపరెపలాడించాడు. వైసీపీ జెండాతో everest శిఖరంపై సముద్ర మఠానికి ఎనిమిది వేల ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో ఆయన వైసీపీ జెండాను నాటగలిగాడు. ఇది ఆ యువకుని ఆదర్శం, ఆ యువకుడి యొక్క ధైర్యం, ఆ యువకుడి యొక్క సాహసం. ఆ యువకుడు ఎవరో అనుకుంటున్నారు కదా, అతనే తిరుపతి వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ bhumanaabhinayreddy గారు. తిరుమల తిరుపతి మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే bhumanakarunakarreddy గారి అబ్బాయి bhumanaabhinayreddy గారు. అందుకే నేను అంటుంటాను, ఎవరైనా సాధించలేనిది సాధిస్తే సంకల్ప బలంతో, పట్టుదలతో తాను అనుకున్న లక్ష్యాలను అధిగమించినప్పుడు అటువంటి వాళ్ళను మనం ఆదర్శంగా తీసుకోవాలి అని అంటుంటాను. అతి చిన్న వయసులో everest శిఖరాన్ని అలవోకగా అతను అధిగమించి మంచు గురికే చలిలో, ఎముకలు గురికే చలిలో, మైనస్ ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలో everest శిఖరంపై ఎక్కడం అంత సామాన్యమైన విషయం కాదు. అందుకే అతను చరిత్రలో నిలిచిపోతాడు.